సంక్రాంతి అంటేనే తెలుగు సినిమాలకు పండుగ. థియేటర్లు కళకళలాడతాయి. కుటుంబాలన్నీ కలిసొచ్చి సినిమాలు చూస్తాయి. హీరోల మధ్య అసలు రేస్ మొదలవుతుంది. ఈ ఏడాది సంక్రాంతి బరిలో మొదట అడుగుపెట్టింది Raja Saab. Horror, fantasy, comedy mix చేస్తూ ప్రభాస్ కొత్త జోనర్లో వస్తున్నాడు అన్న హైప్తో ఈ సినిమా వచ్చింది. కానీ రిలీజైన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ప్రేక్షకులు ట్రైలర్లో చూసిన కొన్ని కీలక సీన్లు సినిమాలో లేకపోవడంతో డిసప్పాయింట్ అయ్యారు. ఇదేనా మనం థియేటర్కి వచ్చిన కారణం అనే ఫీలింగ్ చాలామందిలో కలిగింది. సోషల్ మీడియాలో ట్రోల్స్ మొదలయ్యాయి. మేకర్స్ వెంటనే స్పందించి కొన్ని సీన్లు యాడ్ చేయడం, కొన్ని కన్ఫ్యూజింగ్ సీన్లు తీసేయడం చేశారు. కానీ అప్పటికే ఒక వర్గం ఆడియన్స్ సినిమా మీద ముద్ర వేసేసింది. అయినా సరే ప్రభాస్ ఫ్యాన్ బేస్, సంక్రాంతి ఫెస్టివల్ వాతావరణం వల్ల రాజాసాబ్ పూర్తిగా డౌన్ కాలేదు. ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా రోజువారీగా కొంతమేర కలెక్షన్లు వస్తూనే ఉన్నాయి. ఇది పూర్తిగా ప్రభాస్ ఇమేజ్ వల్లే సాధ్యమైంది అని చెప్పాలి. ఆ తర్వాత జనవరి పన్నెండున రంగంలోకి దిగింది మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా. రిలీజ్కు ముందే ఇది అట్టర్ ఫ్లాప్ అవుతుంది అనే మాట బయట వినిపించకుండా టీం చాలా జాగ్రత్తలు తీసుకుంది. సోషల్ మీడియాలో మాత్రం ఆశ్చర్యకరంగా పాజిటివ్ టాక్ నడిచింది. కథలో లోపాలున్నా, లాజిక్ మిస్ అయినా, కామెడీ అన్ని చోట్లా వర్క్ కాకపోయినా చిరంజీవి గారి ఇమేజ్, అనిల్ రావిపూడి ఫ్యామిలీ ఫార్ములా కలిసి సినిమా బాక్సాఫీస్ వద్ద నిలబడేలా చేశాయి. వెంకటేష్ క్యామియో పెద్దగా పేలకపోయినా ఇది సంక్రాంతికి ఫ్యామిలీతో చూడొచ్చు అనే టాక్ బాగా స్ప్రెడ్ అయింది. దాంతో మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా ఈ రేస్లో గట్టిగా నిలబడింది. ఇక జనవరి పదమూడున వచ్చేసింది భర్త మహాశయులకు విజ్ఞప్తి. కిషోర్ తిరుమల దర్శకత్వంలో రవితేజ హీరోగా వచ్చిన ఈ సినిమా మీద ముందు పెద్ద అంచనాలు లేవు. కానీ రవితేజ నుంచి మళ్లీ ఒక కిక్ లాంటి కామెడీ రావాలి అనే కోరిక మాత్రం ఆడియన్స్లో ఉంది. ఈ సినిమా కథ కొత్తదనమేమీ చూపించదు. ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు ట్రాక్లోనే నడుస్తుంది. తేడా ఏంటంటే అప్పట్లో నేపాలైతే ఇప్పుడు స్పెయిన్. వ్యాపారం పేరుతో విదేశాలకు వెళ్లిన హీరో అక్కడ ఓ అమ్మాయితో కనెక్ట్ అవుతాడు. ఇక్కడ భార్య మాత్రం నా భర్తంటే నా ప్రాపర్టీ అన్నట్టుగా అతి పొసెసివ్గా ఉంటుంది. ఈ రెండూ మధ్యలో నలిగిపోయే భర్తగా రవితేజ పడే తిప్పలే కథ. ఈ సినిమాలో డైరెక్టర్ చేసిన మంచి పని ఏమిటంటే అనవసరం ల్యాగ్ లేకుండా డైరెక్ట్గా కథలోకి వెళ్ళిపోవడం. పెద్ద ఇంట్రొడక్షన్ సాంగ్స్, బిల్డప్ షాట్స్ లేకుండా స్టోరీ మొదలవుతుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం సిచ్యువేషన్ కామెడీతో నడుస్తుంది. సత్య, వెన్నెల కిషోర్, సునీల్తో చేసిన ట్రాక్స్లో కొన్ని బాగా పేలాయి, కొన్ని మాత్రం సోసోగా ఉన్నాయి. అయినా కూడా ఫస్ట్ హాఫ్ బోర్ కొట్టకుండా సాగుతుంది. ప్రీ ఇంటర్వెల్ దగ్గర మంచి హై ఇస్తారు. సెకండ్ హాఫ్లో అసలు కన్ఫ్లిక్ట్ మొదలవుతుంది. భార్యకు నిజం తెలిసిపోకుండా హీరో చేసే హడావిడిలో కొన్ని సీన్లు నిజంగా నవ్వులు పూయిస్తాయి. షాపింగ్ మాల్ సీన్, లాడ్జ్లో generator track, serial remix dance ఇవన్నీ థియేటర్లో మంచి రెస్పాన్స్ తెచ్చుకున్నాయి. కానీ అదే సమయంలో కథ అక్కడక్కడే తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. అసలు నిజాన్ని క్లైమాక్స్ వరకు లాగడం వల్ల కొన్ని సీన్లు లెందీగా అనిపిస్తాయి.
ఈ సినిమా గొప్పగా చెప్పుకునే అంశం సిచ్యువేషన్ కామెడీ. ఫోర్స్డ్ జోక్స్ కాకుండా కథలో భాగంగా వచ్చే కామెడీ ట్రాక్స్ ఎక్కువగా వర్క్ అయ్యాయి. ముఖ్యంగా సత్య, వెన్నెల కిషోర్, సునీల్, మురళీధర్ గౌడ్ల కలయిక బాగా ప్లస్ అయింది. రవితేజ కూడా నేనే స్క్రీన్ని డామినేట్ చెయ్యాలి అన్నట్టు కాకుండా కథ ప్రకారం తన స్థాయిని తగ్గించుకోవడం ఆయనలో వచ్చిన మార్పును చూపిస్తుంది. అయితే మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. Second half lag, weak climax, అసలు విలన్ లేని కథ, సత్య చేసిన రీమిక్స్ సాంగ్ను సరైన విధంగా వాడుకోపోవడం వంటి అంశాలు సినిమా రిజల్ట్ను హిట్ నుంచి అబోవ్ యావరేజ్ స్థాయికి తగ్గిస్తాయి. మొత్తానికి చెప్పాలంటే భర్త మహాశయులకు విజ్ఞప్తి ఒక గొప్ప సినిమా కాదు, కానీ చెత్త సినిమా కూడా కాదు. రాజాసాబ్ కంటే కామెడీ పరంగా బెటర్. మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా కంటే సిచ్యువేషన్ కామెడీ బాగా వర్కైంది. సంక్రాంతి పండుగకు ఫ్యామిలీతో వెళ్లి టైంపాస్ చేయాలంటే ఈ సినిమా ఒక ఆప్షన్గా నిలుస్తుంది. ఇక ఈ మూడు సినిమాల మధ్య అసలు గేమ్ ఎక్కడ తేలుతుందంటే థియేటర్ ఆక్యుపెన్సీ దగ్గరే. రాజాసాబ్ మొదటి రోజు భారీగా ఓపెన్ అయినా రెండవ రోజు నుంచే డ్రాప్ కనిపించింది. టాక్ ప్రభావం స్పష్టంగా పడింది. ఫ్యాన్స్ మొదటి రెండు రోజులు నిలబెట్టినా ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం కాస్త వెనక్కి తగ్గారు. పిల్లలతో వెళ్లొచ్చా అనే ప్రశ్నకు స్పష్టమైన సమాధానం రాకపోవడంతో చాలా కుటుంబాలు ఆగిపోయాయి. అదే మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా విషయంలో ఫ్యామిలీతో హ్యాపీగా చూడొచ్చు అనే టాక్ బాగా స్ప్రెడ్ అయింది. అది థియేటర్లను నింపింది. ఇక భర్త మహాశయులకు విజ్ఞప్తి విషయంలో మొదటి రోజు నుంచే ఇది పక్కా కామెడీ ఎంటర్టైనర్ అనే మాట బయటకు రావడం సినిమాకు ప్లస్ అయింది. రవితేజకు ఈ సినిమా చాలా కీలకం. వరుస ఫ్లాప్స్ తర్వాత ఆయన మీద మార్కెట్లో ఒక ప్రశ్నాచిహ్నం ఏర్పడింది. మాస్ మహారాజా ఇక పనే అయిపోయిందా అనే మాట కూడా వినిపించింది. అలాంటి సమయంలో ఈ సినిమా వచ్చి కనీసం ఒక రిలీఫ్ ఇచ్చింది. ఇది బ్లాక్ బస్టర్ కాకపోయినా ఆయన కెరియర్కు బ్రేక్ వేసినట్టు కాకుండా నిలబెట్టే సినిమా అయింది. థియేటర్లో నవ్వులు వినిపిస్తున్నాయి అంటే అది రవితేజకు పెద్ద ప్లస్. ఎందుకంటే ఆయన బలమే అది. Comedy timing, energy, situation handling ఇవన్నీ మళ్లీ ఈ సినిమాలో కనిపించాయి. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయమేమిటంటే రాజాసాబ్ను చూసి బయటకు వచ్చిన ఆడియన్స్లో చాలామంది మరో సినిమా చూద్దాం అనే ఫీలింగ్తో భర్త మహాశయులకు విజ్ఞప్తి వైపు షిఫ్ట్ అయ్యారు. అంటే ఒక సినిమా నచ్చకపోయినా పండుగ టైం కావడంతో థియేటర్కు వచ్చే అలవాటు తగ్గలేదు. ఆ ఆడియన్స్కు ఈ సినిమా మంచి ఆల్టర్నేట్గా మారింది. అదేవిధంగా మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా చూసి ఇంకా ఏదైనా లైట్ మూవీ ఉందా అని అడిగిన వాళ్లకు కూడా ఈ సినిమా ఆప్షన్గా కనిపించింది. ఇక సోషల్ మీడియా ట్రెండ్ను గమనిస్తే రాజాసాబ్ విషయంలో ఎక్కువగా డిబేట్స్, నెగటివ్ కమెంట్స్, ట్రోల్స్ కనిపిస్తున్నాయి. మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాపై మిశ్రమ స్పందన ఉన్నా ఒకసారి చూడొచ్చు అనే అభిప్రాయం ఎక్కువగా ఉంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి విషయంలో మాత్రం నవ్వుకున్నాం, టైంపాస్ బావుంది, కుటుంబంతో చూడొచ్చు అనే మాటలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇది లాంగ్ రన్కు చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఈ సినిమా క్లైమాక్స్ వరకు గొప్ప ఎమోషన్ తీసుకెళ్లదు, పెద్ద మెసేజ్ కూడా ఇవ్వదు. కానీ థియేటర్లో కూర్చున్నంతసేపు ప్రేక్షకుణ్ణి రిలాక్స్ చేయగలిగితే అదే పెద్ద విజయం. సంక్రాంతి సీజన్లో ఎక్కువ మంది కోరేది కూడా అదే. జీవితంలో ఉన్న టెన్షన్స్ మర్చిపోయి రెండు గంటలు నవ్వుకోవడం. ఆ అవసరాన్ని ఈ సినిమా కొంతమేర తీరుస్తుంది.
ఇక మేకర్స్కు వచ్చిన మొదటి రోజు కలెక్షన్లు చూస్తే అంచనాల కంటే బెటర్ అని చెప్పాలి. భారీ హైప్ లేకపోయినా రవితేజ పేరు మీద, కామెడీ టాక్ మీద ఈ సినిమా ఓపెనింగ్ బాగానే తీసుకుంది. అది తరువాతి రోజుల్లో ఎలా నిలబడుతుందన్నది పూర్తిగా వర్డ్ ఆఫ్ మౌత్ మీద ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ వీకెండ్ వరకు ఈ టాక్ నిలబడితే ఈ సినిమా సంక్రాంతి రేస్లో సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతుంది. మొత్తానికి చెప్పాలంటే ఈ సంక్రాంతి మూడు రకాల సినిమాలనిచ్చింది. రాజాసాబ్ భారీ స్టార్, భారీ అంచనాలు, కానీ కన్ఫ్యూషన్. మన శంకర్ వరప్రసాద్ గారు family formula, safe zone entertainer. Bharta Mahashayulaku Vignapthi light comedy, situation based నవ్వులు, రిలీఫ్ మూవీ. ఈ మూడు మధ్య ఎవరి ఎంపిక వాళ్లది. కాని ఒక విషయం మాత్రం క్లియర్. ఈ భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా రవితేజకు తిరిగి ఒక ఆశనిచ్చింది. ఇంకా నేను ఆడియన్స్ను నవ్వించగలను అనే నమ్మకాన్ని ఆయనకు, ఆయన ఫ్యాన్స్కు ఇచ్చింది. అంతేకాదు, సంక్రాంతి పండుగ వాతావరణంలో ఈ సినిమా ఒక చిన్న కాని స్థిరమైన స్థానం సంపాదించుకుంటోంది. పెద్ద రికార్డులు బ్రేక్ చేయకపోయినా థియేటర్ నుంచి బయటకు వచ్చిన ప్రేక్షకుడు పూర్తిగా వృధా కాలేదు అని అనుకుంటే అదే ఈ సినిమా సాధించిన పెద్ద విజయం.